No coaching, only cash coaching. నీరుగార్చిన ప్రభుత్వ లక్ష్యం. అరే శ్యామ్ డైరెక్షన్లో అవినీతి అధికారులకు తాయిలాలు. కూటమి పార్టీ ముఖ్యులు పర్యవేక్షణలో లోపం. ఆ కోచింగ్ నిర్వహణకు ఇద్దరు ఎమ్మెల్యేలు, ఓ మంత్రి చేయూత. ఇది డిఎస్సి కోచింగ్ పేరుతో ప్రభుత్వ ఖనిజ ఖజానా లూటీ. తరగతులు జరగలేదు, కోచింగ్ అసలే ఇవ్వలేదు. ఏదైతే డిఎస్సి అభ్యర్థులు జరగకూడదని ఊహించారో అదే జరిగింది. విద్యాశాఖకు సంబంధించిన ఆ అవినీతి అధికారులు ఆదేశించినట్లే వారి వారి సొంత ఖజానాను నింపుకున్నారు. ప్రభుత్వ లక్ష్యాలను, ఉద్దేశాన్ని నీరుగార్చారు. అభ్యర్థులకు, పట్టభద్రులైన నిరుద్యోగ విద్యార్థులకు డిఎస్సి కోచింగ్ ఇవ్వకుండానే ఇచ్చినట్లుగా ప్రభుత్వం ప్రకటించిన కోట్ల సొమ్మును ఎంచక్కా విద్యాశాఖలోని కొందరు ఉన్నతాధికారులు చేతులు కలిపి అరే శ్యామ్ డైరెక్షన్లో పంపకాలు వేసుకుని మరి పంచుకు తిన్న ఉదంతం వెలుగులోకి వచ్చింది. సేమ్ రిపీట్ డిఎస్సి అభ్యర్థులకు ఆ కోచింగ్ సెంటర్లో గులక్ గులక్ పాయల్ పాయల్. ఆ వివరాలు ఒకసారి పరిశీలిస్తే ఎస్సీ ఎస్టీ డిఎస్సి అభ్యర్థులకు మెగా డిఎస్సి శిక్షణ పేరుతో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో కొన్ని కోచింగ్ సెంటర్ల కొన్ని కోచింగ్ సెంటర్లను ఎంపిక చేశారు. ప్రభుత్వ లక్ష్యం, ఉద్దేశం మంచిదే అయినప్పటికీ విద్యాశాఖలో ఉన్న కొన్ని అవినీతి తిమింగలాల కారణంగా ప్రభుత్వ సొమ్ము పక్కదారి పట్టింది. ప్రభుత్వం ఇచ్చిన లిస్టు మేరకు నలభై మూడు మంది కోచింగ్ సెంటర్ల నిర్వాహకులు దరఖాస్తు చేసుకున్నారు. అయితే కొన్ని అర్హతలు ఉన్న డిఎస్సి కోచింగ్ సెంటర్ల నిర్వహణను పక్కన పెట్టి ఓ మూడు ఓ మూడు సెంటర్లకు మొదట ఎంపిక చేశారు. ఆ తరువాత ఏం జరిగిందో, ఏ మేరకు డబ్బులు చేతులు మారాయో తెలియదు కానీ మరో మూడు కోచింగ్ సెంటర్లను, మొత్తానికి ఆరు కోచింగ్ సెంటర్లను ఎలాంటి అర్హత పరిగణలోకి తీసుకోకుండా ఇష్టం వచ్చినట్లుగా ఎంపిక చేశారు. అనుకున్నదే తడవుగా ఈ దొంగ బిల్లుల కోసం ప్రైవేట్ కోచింగ్ సెంటర్లు అందరి నుండి గత వారమే కమిషన్ రూపంలో డబ్బులు సేకరించి ఈ కోచింగ్ సెంటర్లకు సహకరించిన ఆ అవినీతి అధికారులకు సినిమాలు, సీరియల్స్ తీసిన ఒక తిరుపతిలోని కోచింగ్ సెంటర్ డైరెక్టర్, విజయవాడ సమీపంలోని ఒక డైరెక్టర్లు మధ్యవర్తులుగా వ్యవహరిస్తూ సిండికేట్ నడిపినట్లుగా తెలిసింది. కొన్ని కోచింగ్ సెంటర్లో మోసాలు. ఉదాహరణకు కాకినాడ సమీపంలో ఒక కోచింగ్ సెంటర్ ఎప్పుడూ ఒక్క డిఎస్సి బ్యాచ్ కూడా నిర్వహించలేదు. అయినా సోషల్ వెల్ఫేర్ వారు ఈ కోచింగ్ సెంటర్ని ఎంపిక చేశారు. అయితే వీరు ఒక క్లాస్ కూడా నిర్వహించకుండా ఒక్కో అభ్యర్థికి రోజువారీగా నూట యాభై రూపాయలు ఇచ్చి హాజరు చేయించుకున్నారని సమాచారం. అదేవిధంగా అనంతపురం, తిరుపతిలో కోచింగ్ సెంటర్ కోచింగ్ సెంటర్లు ఇంటెన్సివ్ బ్యాచ్ అని అడ్వర్టైజ్మెంట్ చేసి అభ్యర్థులను చేర్చుకున్నారు. ఇందులో హా హాస్టల్ ఎగ్జామ్ మాత్రమే నిర్వహిస్తామని కేవలం హాస్టల్ మాత్రమే ఇచ్చారు. కర్నూలులో కేవలం మూడు సబ్జెక్టుల క్లాసులు పెట్టి మమా అని ప్రోగ్రాం పూర్తయినట్టు ప్రకటించారు. నెల్లూరు, చిత్తూరు ఇంకా చాలా సెంటర్లు డిఎస్సి అభ్యర్థుల అభ్యర్థులకు ఇచ్చే ఫీజుతో గవర్ గవర్నమెంట్ టీచర్లైన ఫ్యాకల్టీలతో దొంగగా క్లాసులు చెప్పిస్తామని వారికి సన్మానం చేయించాలని కూడా అభ్యర్థుల నుండి డబ్బులు వసూలు చేసినట్లు తెలిసింది. మరికొన్ని కోచింగ్ సంస్థలు స్కూల్ అసిస్టెంట్లకు కోచింగ్ ఇవ్వకుండా బిల్స్ పెట్టుకున్నారు. మరికొన్ని ఎస్జిటీలు కూడా ఇవ్వకుండానే ఓన్లీ హాస్టల్ మాత్రమే కల్పించి పెట్టుకున్నారు. మరికొన్ని హాస్టల్లో అధికారుల పర్యవేక్షణలో భోజనమే సరిగా లేకున్నా కోచింగ్ ఇవ్వకుండా అడ్మిట్ కార్డు ఇస్తే రెండు వేలు, కోచింగ్ కాకుండా ఉంటే మూడు వేలు, హాస్టల్లో ఉంటే ఇంకో రేటు, ఇలా కొన్ని కోచింగ్ సెంటర్లు అధికారులను సరిచేసుకున్నట్లుగా తెలిసింది. ఇదే కాదు, ఆన్లైన్ ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాస్ అని కూడా లేకుండా అధికారులను రాజకీయ నాయకులకు అడ్డం పెట్టుకుని సొమ్ము చేసుకున్నారు. ఇలా ఒక్కొక్క కోచింగ్ సెంటర్ ఒక్కొక్క రీతిలో తొంభై రోజులు కోచింగ్ అని నలభై ఐదు రోజులకే ముగించి తరగతులు సక్రమంగా నిర్వహించకుండానే ఐదు వేల మంది విద్యార్థులకు డబ్బు ఇచ్చి దొంగ బయోమెట్రిక్ అటెండెన్స్ తీసుకున్నారని తెలిసింది. మొత్తం మోసమే. ప్రభుత్వ కోచింగ్ మేరకు ఆరు వేల మూడు వందల మంది అభ్యర్థులను ఎంపిక చేశారు. ఇందులో పదికి మూడు బై నాలుగు వంతు మంది కూడా క్లాసులకు వెళ్ళలేదని సోషల్ వెల్ఫేర్ వారు తెలుపుతున్నారు. ముఖ హాజరు నివేదికలో తెలుస్తుంది. ఇలా ఎందుకు హాజరు కావడం లేదని ఆ సంబంధిత అధికారులు పరిశీలిస్తే నాణ్యత లేదని, అలాగే నోటిఫికేషన్ వచ్చాక టైం లేదని హాజరవ్వలేదని తెలిసింది. అయితే లేడీకి అయితే లేడీకి లేచిందే పరుగు అన్నట్లుగా హాజరుతో నిమిత్తం లేకుండా మొత్తం అందరి పేరు మీద బిల్లులు కోచింగ్ సెంటర్లకు చెల్లించే ఏర్పాటు చేసే చేస్తున్నారు. ఈ కోచింగ్ ద్వారా డిఎస్సి అభ్యర్థులకు ఎలాంటి ప్రయోగం ప్రయోజనం లేకున్నా బిల్లులు చెల్లింపుకు సిద్ధం కావడంపై డిఎస్సి అభ్యర్థులు కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. ప్రజాధనాన్ని దోచుకున్న ఈ కోచింగ్ సెంటర్ల నిర్వహణపై వారికి సహకరిస్తున్న అధికారులపై ఏసీబీ విజిలెన్స్ విచిత్ర పరిశీలన చేసేలా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా చంద్రబాబు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి విచారణకు ఆదేశించి అవినీతికి పాల్పడుతున్న సంబంధిత కోచింగ్ సెంటర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని డిఎస్సి అభ్యర్థులు, ఏపీ ప్రజలు కోరుకుంటున్నారు. అలాగే డిఎస్సి అభ్యర్థులు కోరుకునేది కూడా రీషెడ్యూల్ చేయాలి. నలభై రోజుల్లో ఎవరు కూడా కోచింగ్ ఎవరు కూడా ఇవ్వరు. తొంభై రోజులు అనేది మీరే కోచింగ్ సెంటర్లో పెట్టి మీరే వాళ్ళతో మాట్లాడి చేయించడం తప్పు. గవర్నమెంట్ కూడా ఆలోచించాలి. ఈ నోటిఫికేషన్లో చాలా తప్పులు ఉన్నాయి, దయచేసి రీనోటిఫికేషన్ ఇవ్వండి. శామ్ స్కామ్, కోట్లకు కోట్లు కాసులు పండిస్తున్న మెగా డిఎస్సి నోటిఫికేషన్, పక్కదారి పడుతున్న ప్రభుత్వ ఉచిత కోచింగ్, అభ్యర్థులకు కమిషన్లు ఇచ్చి చేర్చుకున్న వైనం, అధికారులకు విజయవాడ లాడ్జిలో మందు విందు, మంగళం శ్రీను తరహా పా పార్టీలతో అధికారులు సరెండర్, అన్ని కార్పొరేషన్లు చకచకా బిల్లులు చేసేలా ఏర్పాట్లు, ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి, చీఫ్ సెక్రటరీకి పంగనామాలు, దొంగ లెక్కల బాగోతం గుట్టురట్టు చేయాలని అభ్యర్థులు డిమాండ్. శామ్ స్కామ్ కోట్లకు కోట్లు, డిఎస్సి అభ్యర్థుల ఆశలతో కాసులు కొట్టాం కట్టుకుంటున్న శామ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ క్రైమ్ను ఒకసారి నిశ్చితంగా పరిశీలిస్తే నివ్వెరపోయే నిజాలు వెలుగులోకి వచ్చాయి. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గత ఎన్నికలకు ముందు యువగళం పాదయాత్రలో తాము అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి ప్రకటిస్తామని ఇచ్చిన హామీని నిలుపుకోవడంతో పదహారు వేలకు పైగా ఉపాధ్యాయ పోస్టులు భర్తీ కానున్నాయి. ఇదే నేపథ్యంలో ప్రభుత్వ బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనార్టీ ఈడబ్ల్యూసీ, కాపు కార్పొరేషన్ల ద్వారా ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఎనిమిది వేల వరకు ఒక్కో అభ్యర్థికి కేటాయిస్తున్నారు. ఈ క్రమంలో రాష్ట్రంలోని పలు ప్రైవేట్ కోచింగ్ అకాడమిక్ ఈ బాధ్యతను అప్పగించింది. అయితే శామ్ ఆధ్వర్యంలో సిండికేట్గా మారిన వివిధ కోచింగ్ సెంటర్లకు నిబంధనలకు విరుద్ధంగా కొందరు అధికారులు ముడుపులు తీసుకుని సీట్లు కేటాయించారు. ఒక్కో స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థికి ఇరవై ఎనిమిది వేలు, ఒక్కో ఎస్జిటి అభ్యర్థికి ఇరవై ఐదు వేలు ప్రభుత్వం మంజూరు చేస్తుంది. దీంతో శామ్ ఒక్కరు బుద్ధి ఒక్కరు బుద్ధితో ఎడ్యుకేషన్ క్రైమ్లో చేయి తిరిగిన వ్యక్తి కావడంతో ఒక అభ్యర్థికి మూడు వేల నుండి ఐదు వేలు అభ్యర్థులకే లంచం ఇచ్చి కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యేలా చేసుకున్నారు. అయితే ఆరు వేల మందిలో వెయ్యి మంది మాత్రమే క్లాసులకు అటెండ్ అవ్వడంతో మిగిలిన ఐదు వేల మందికి అటెండెన్స్ టెక్నికల్ లొసుగుల ద్వారా వేస్తూ వచ్చారు. అయితే అధికారులు విషయం పసిగట్టడంతో అడ్డం తిరిగిన కథని శామ్ అండ్ కోచింగ్ సెంటర్ల వారు అడ్డదారిలో తమ దారికి తెచ్చుకున్నారు. ఇక ఆన్లైన్ కోచింగ్ కోసం పదివేల మందిలో అభ్యర్థులకు తన ఒక్కడే కోచింగ్ వచ్చేలా, కోచింగ్ సెంటర్ వచ్చేలా చక్రం తిప్పాడు. ఇందులో దాదాపు ఆరు ఏడు వేల దొంగ నంబర్లను యాక్టివ్ చేసి క్వాలిటీ లేని సిలబస్, సంపూర్ణత లేని వీడియోలు ఇచ్చి మమా అనిపించాడు. ఆన్లైన్ కోచింగ్ విజయవాడ లాడ్జిలో B C, S C, S T, minority, E W C, Kapu corporation అధికారులకు తన రెగ్యులర్ పాక స్టైల్ పార్టీ ఇచ్చాడు. మందు విందుతో పాటు వారికి కావాల్సినవన్నీ సమకూర్చినట్టు అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇంకేముంది, శ్యామ్ పార్టీ అంటే పుష్ప సినిమా సినిమాలో మంగళం శ్రీను పార్టీకి ఏమాత్రం తక్కువ కాదని టాక్ ఆఫ్ the officers. మరి అలాంటి పార్టీలో మునిగి తేలిన కొందరు అధికారులు నలభై శాతం పర్స పర్సంటేజ్తో ఇప్పుడు చకచకా కోట్లు బిల్లులు చేసేందుకు ఊళ్ళూరుతున్నారు. ఈ DSCలో ఎన్ని మోసాలు? హెడ్డింగ్ కరెక్టే ఫ్రెండ్స్. ఎందుకంటే అధికారులు, కోచింగ్ సెంటర్స్, గవర్నమెంట్ అందరూ కూడా మోసం చేసింది ఎవరినయ్యా అంటే అభ్యర్థులనే. అధికారులు అధికారులు సరైన ఇన్ఫర్మేషన్ గవర్నమెంట్కి ఇవ్వకుండా ఇలాంటి కోచింగ్ సెంటర్లకి తొత్తులుగా మారి వాళ్ళు కూడా ఆ కోచింగ్ సెంటర్ల నుండి ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి డబ్బులు దండుకుంటున్నారు. అలాగే డిఎస్సి, నిజమైన డిఎస్సి అభ్యర్థుల బాధలు వినకుండా ఆ కేసులన్నీ కూడా వైఎస్ఆర్సీపీ ఇస్తుందని చెప్పేసి ఆ ఈ అధికారులు గవర్నమెంట్కి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. తర్వాత కోచింగ్ సెంటర్లు కూడా సరైన కోచింగ్లు ఇవ్వకుండా ఇలాంటి మోసానికి పాల్పడుతున్నారు. అలాగే గవర్నమెంట్ గవర్నమెంట్ ఎన్నో ప్రామిసెస్ చేసింది. అభ్యర్థులు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కూడా పోయింది. కానీ అభ్యర్థుల విన్న విన్న వాళ్ళ యొక్క ఆవేదనని ఆలకించడం లేదు గవర్నమెంట్. అసలు ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి ఈ నోటిఫికేషన్లో, ఎందుకు ఇంత హడావిడిగా పెడుతుందో అర్థం కావట్లేదు. రెండు వేల ఇరవై నాలుగులో నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్ వేరే గవర్నమెంట్ ఇచ్చిందని ఆ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయడం ఏంటి? అది ఎంతవరకు కరెక్ట్ అనేది గవర్నమెంట్ ఆలోచించుకోవాలి. అప్పుడు ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు పాపం వాళ్ళకి ఎగ్జామ్ పెడితే అప్పుడు ఎంతోమంది జాబ్ వచ్చేదాకా. కానీ ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదుకి వాళ్ళకి ఏజ్ అయిపోయింది. చాలామందికి నెలలు డేస్లో కూడా వాళ్ళు లాస్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎంత అల్లాడిపోతున్నారో ఈ గవర్నమెంట్కి పట్టడం లేదు. అలాగే టెట్ కండక్ట్ చేయలేదు రెండు వేల ఇరవై ఐదులో. అలాగే న్యూగా ఎంతమంది బీఈడీ డిఈడీ చేసి ఉంటారు, వాళ్ళు కూడా అందరూ కూడా అవకాశం ఇవ్వాలి కదా. ఏడు ఎనిమిది సంవత్సరాలకు ఒకసారి వస్తున్న నోటిఫికేషన్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఇవ్వాలి. అలాగే ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, తెలుగు మీడియంలో ప్రిపేర్ అయిన ఒక వ్యక్తికి ఇంగ్లీష్ మీడియం పేపర్ ఇవ్వడం ఎంతవరకు న్యాయం? అది చాలా అన్యాయం అనమాట. అది బైలింగల్ ప్రాబ్లంలో చాలా ప్రాబ్లం అవుతుంది. అలాగే రోజుకి మల్టిపుల్ క్వశ్చన్ పేపర్స్ ఇస్తున్నారు. దానివల్ల కొద్దిమందికి ఈజీగా, కొద్దిమంది కష్టంగా వస్తుంది. మరి ఇది ఏ విధంగా ఇవి ఏ విధమైన న్యాయం? మేము నోటిఫికేషన్ ఇవ్వకముందు నుంచే వేడుకుంటున్నాం, ఒకే పేపర్ పెట్టండి, నార్మలైజేషన్ వద్దు. నార్మలైజేషన్ చేయడం వల్ల ఎవరికి మార్కులు పెరుగుతాయో ఎవరికి తగ్గుతాయో కష్టానికి ఫలితం అనేది ఉండదు అని చెప్పేసి మేము వేడుకున్నాం. అలాగే సిబిఎస్ఈ చదివిన వాళ్ళు పాపం వాళ్ళు టెట్ ఎగ్జామ్ రాశారు, కానీ టెట్ ఎగ్జామ్ రాసినా కానీ డిఎస్సికి మాత్రం వాళ్ళు అనర్హులుగా వాళ్ళని వేటు చేశారు. ఇది ఏ విధంగా ఏ విధమైన న్యాయం? అలాగే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఒకటి కాదు. ఈ డిఎస్సిలో ఎన్నో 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 ప్రాబ్లమ్స్, లెక్కలేని ప్రాబ్లమ్స్. దయచేసి లోకేష్ గారు, ఇప్పుడు కూడా అయిపోయింది లేదు, కానీ ఈ నోటిఫికేషన్ వల్ల మీరు ఏమనుకుంటున్నారంటే మీకు మంచి పేరు వస్తుంది, పేరు వచ్చింది అని అనుకుంటున్నారు. తప్పు. ఈ నోటిఫికేషన్ వల్ల మీకు పేరు పోయింది. ఎందుకంటే మీరు నోటిఫికేషన్ ఇచ్చి కూడా ఆ పేరు పోగొట్టుకోవడం అంటే ఇదే. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఒక భార్యకి ఒక భర్త అన్నీ కొనిపెడుతూ ఉంటాడు, ప్రతి ఒక్కటి ఇస్తాడు. కానీ ఒక చిన్న మాట అనడం వల్ల ఆవిడ మనసు నొచ్చుకోవడం వల్ల ఆ చేసిందంతా మర్చిపోతారు. అలాగే ఇక్కడ కూడా ఈ నోటిఫికేషన్ ఎలా ఉందంటే మీరు ఇచ్చారు, కానీ అది సరైన పద్ధతిలో ఇవ్వలేదు. ఎనిమిది ఎనిమిది లక్షల మంది రాయాల్సిన నోటిఫికేషన్ని మీరు మూడు లక్షల మందికి కుదించడం వల్ల ఇప్పుడు మీకు యాభై లక్షల ఓట్లు దూరం అయిపోతున్నాయి. రాసేవాళ్ళు మీ మీద వ్యతిరేకతతో ఉన్నారు, రాయని వాళ్ళు ఇంకా పీక పీక లోతుల వరకు కోపంలో ఉన్నారు. ఒకసారి లోకేష్ గారు మీరు ఆలోచించుకోండి. మీరు దయచేసి ఈ నోటిఫికేషన్ని క్యాన్సిల్ చేసి అందరికీ ఇష్టమైన మంచి ప్రభుత్వంగా మీరు మంచి పేరు తెచ్చుకోవాలంటే రీ నోటిఫికేషన్ ఇచ్చేసి మంచి నోటిఫికేషన్ ఇవ్వాలని అందరూ కూడా ప్రతి ఒక్క అభ్యర్థి కోరుకుంటున్నాడు. దయచేసి మీరు మీరు ఇప్పుడైనా, ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళాల్సిన వ్యక్తి కాబట్టి మీరు దయతో దయతో మీరు దయతో మీరు చూడండి, దయతో ఈ విన్న ఈ విన్నపాన్ని ఆలకించి మీరు రీనోటిఫికేషన్ ఇవ్వండి. జై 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 డిఎస్సి, జై ఆంధ్రప్రదేశ్.